నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. చెప్పిన రోజు చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం తమదని సీఎం చంద్రబాబు తెలిపారు. విజయవాడలో ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. లబ్ధిదారులకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లను అందించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడారు. ఆటో డ్రైవర్లలో చాలా మంది పేదవాళ్లే ఉంటారు. ఏడాదికి పదిహేను వేలు ఇస్తే వారికి కొంత ఊరటగా ఉంటుంది. తిరిగేటప్పుడు మీ కదలికల్ని సీసీ కెమెరాల్లో రికార్డ్ అవుతాయి. ఎలాంటి ఇబ్బందులు సృష్టించొద్దని కోరుతున్నా. అప్పుడు లా అండ్ ఆర్డర్ బాగుంటుంది. మీ జీవితాలే కాకుండా పర్యాటకం కూడా అభివృద్ధి చెందుతుంది అని చంద్రబాబు తెలిపారు.
ఈ రోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో ఈ రోజు ఉన్నాం. నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు, ఆటో పూజ చేశారు. అవునా కాదా అని అడుగుతున్నా. చేశామంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా? డబ్బులు వచ్చిందా లేదా? ఇది నిజమైన పండుగ. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఒక్క నిమిషంలో మీ అకౌంట్లో డబ్బులు వచ్చింది. మీ ఫోన్లో చెక్ చేసుకున్నారు, బ్యాంకుకు పోయే పని లేదు, కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. అవునా కాదా అని అడుగుతున్నా. అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత, అదే ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, పదహైదు వేలు కరెక్ట్ గా వచ్చిందా? లంచాలు లేవు కదా, ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా, తిరిగే పని లేదు కదా. అదే టెక్నాలజీ. నేను ఆ రోజు ఊహించింది ఈ రోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు. అన్ని కూడా పేమెంట్లన్నీ సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. ఏం తమ్ముళ్ళు, ఇలాంటి పండగ వెరీ హ్యాపీ. మీ ఫోన్లో వచ్చేసింది.
గుడ్. ఇప్పుడంతా కూడా ఆఫీస్ చుట్టూరు తిరిగే పని లేదు. ఆటోమేటిక్ గా చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే మిత్రులు చెప్పారు, చాలా విషయాలు మాట్లాడారు. ఆటో డ్రైవర్లకు ఎన్నో కష్టాలున్నాయి. నేను కూడా అపోజిషన్లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పాను. రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి. సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి. మీ బాడీ అంతా హూనం అయిపోయింది.
రాష్ట్రంలో టీడీపీ నాయకులు కల్తీ మద్యం డాన్లుగా మారి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ గడికోట శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రంలో కల్తీ మద్యం ఏర్లై పారుతోందని, టీడీపీ నేతలు కల్తీ మద్యం తయారీని పరిశ్రమ స్థాయికి తీసుకెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త మద్యం పాలసీ ముసుగులో విచ్చలవిడిగా ప్రైవేటు వ్యక్తులు మద్యం దుకాణాలను కేటాయించి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులను ఏర్పాటు చేయించి ఈ కల్తీ మద్యాన్ని వాటి ద్వారా విక్రయిస్తున్నారని ధ్వజమెత్తారు. నాణ్యమైన మద్యం పేరుతో సీఎం చంద్రబాబు చెబుతున్నది ఈ కల్తీ మద్యం గురించేనని, ప్రజల ప్రాణాలను బలిపెట్టి టీడీపీ నేతలు తమ జేబులు నింపుకుంటున్నారని దుయ్యబట్టారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ మాఫియా ఎలా పెట్టరేగిపోతుందో నిన్న అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనేటువంటి ప్రాంతంలో ఒక థింగ్ని మనం బయట బయట ప్రపంచానికి తెలిసింది. అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఎంతమంది వేల లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏర్పరిచినటువంటి ఈ మాఫియాని ఉపయోగించుకొని ఆ మార్గాలను అన్వేషించుకొని పాలసీలో ఉన్నటువంటి లోబుట్లను వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని వేల మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఎంతో రిస్క్తో కూడుకున్నటువంటి ప్రజల మా ప్రాణాలతో కూడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా గమనించుకోకుండా వాళ్ళకు ఆదాయమిగానే ముఖ్య ఆదాయం అన్నటువంటిది ముఖ్యంగా భావించుకొని ఇలాగా పెట్టరేగిపోతుండటం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒక డిస్టిలరీ యూనిట్ లాగా మొత్తం మిషనరీ ఏర్పాటు చేసుకొని అక్కడే ఎలాగా మద్యం సరఫరా చేయాలి, ఎలా బెల్ట్ షాపులకు అందించాలి అటువంటి ప్రణాళిక రూపొందించుకొని స్టిక్కర్ల దగ్గర నుంచి బాటిల్స్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్లో కల్తీలు ఎలా చేయాలి, బ్రాండ్ ఎలా వేయాలి, ఆంధ్రప్రదేశ్ ఒక ఎక్సై దాని ప్రకారం ఆ లేబులింగ్ ఎలా చేయాలనేటువంటిది కూడా అక్కడే చేసుకొని రోజుకు పదహైదు వేల కేసులు పైగానే అక్కడి నుంచి సరఫరా అవుతున్నట్టుగా మనకు స్పష్టంగా తెలిసి తెలియవచ్చింది. ఎంత ఘోరం ఇది! పదహారు నెలల తన పాలనలో గత ప్రభుత్వంలో ఏ జరిగిపోయింది అన్నటువంటిది ఎస్టా మాట్లాడుతూ వచ్చి ఎంతసేపు గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలను ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోయింది అన్నటువంటిది తను మాట్లాడుతూ తన ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఈ లిక్కర్ ఎలాగా కల్తీ మద్యాన్ని ఎలా సరఫరా చేయాలన్నటువంటి ప్రణాళిక రూపొందించుకొని దాన్ని తగ్గట్టుగా ఆ పాలసీలు రూపొందించుకొని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పి సిండికేట్ ఏర్పాటు చేసుకొని ఎంత దారుణమైనటువంటి దోపిడీ చేస్తున్నారో ఈ పదహారు నెలల్లో నిన్న జరిగినటువంటి ఒక పట్టుబడిన ఒక సంఘటనే ఒక ఉదాహరణ. దీనికి సంబంధించి
ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ పెరిగింది. దుర్గమ్మను దర్శించేందుకు సామాన్య భక్తులతో పాటు అమ్మవారి మాల ధరించిన భవానీలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ క్యూలైన్లు భక్తులతో కిక్కిరిశాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దుర్గమ్మ ఆలయంలో విస్తృత ఏర్పాట్లు చేశారు.
అమ్మా నడవాలి, త్వరగా నడవండి, నడవాలి నడవాలి ఫాస్ట్ గా. ఆ మధ్యలో వెళ్ళండి, త్వరగా నడుస్తూ ఉండాలి. ఆ చివరి లైన్ ఖాళీగా ఉంది, నడవాలి ఫాస్ట్ గా. చివరి లైన్ ఖాళీ, నడవాలి నడవాలి, త్వరగా నడుస్తూ ఉండాలి. నలభై.
ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో ప్రారంభోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. రెవెన్యూ కళ్యాణ మండపంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ అతిథులుగా హాజరై ప్రారంభించారు. జిల్లాలోని పదమూడు వేల నూట తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రులు మాట్లాడారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రభావం ఆటో డ్రైవర్లపై పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. గతంలో పదివేలు సహాయం అందించి ఇరవై వేల గ్రీన్ ట్యాక్స్ వసూలు చేశారు. నేడు అదే ట్యాక్స్ మూడు వేలకు తగ్గించడం జరిగింది. ఎనభై శాతం గంజాయి వాడకం తగ్గిందని, తద్వారా రోడ్డు ప్రమాదాలు తగ్గాయని చెప్పారు. గత ప్రభుత్వంలో సంక్షేమం మాత్రమే జరిగితే నేడు అభివృద్ధి, సంక్షేమం సమాన రీతిలో అభివృద్ధి చెందుతుందని ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మొహమ్మద్ నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర, కలెక్టర్ తమీం అన్సారియా తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. మిమ్మల్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు జేజేలు పలుకుతూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా నమస్కారాలు. Thank you.
గతంలో ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లు జమ చేసేవారు. కానీ అని చెప్పేసి ఒక హజ్ కమిటీ చైర్మన్ గా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ముస్లింలకి ఏది చేసినా కానీ మంచి చేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఒక మనిషి మనసులో మనుషులో మనసు కలిగిన మహారాజు నారా చంద్రబాబు నాయుడు.
ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడకుండా సొంతంగా ఉపాధి అవకాశాలను కల్పించుకుని స్వయం కృషితోటి ఆటో కార్మికులుగా నివసిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ, పేద ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతర నిర్వీర్యంలో కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరిని పైనుంచి ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయికలు ఈ రాష్ట్రం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో రంగరించి ముందుకు తీసుకొస్తున్న విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, ముందుగా ఒక్క విషయం స్పష్టం చేయాలి. ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ప్రయాణికులు వ్యాపార నిమిత్తం కానీ, బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా కానీ, ఇతరత్ర అవసరాలకు కానీ ముందుగా ఆధారపడేది ఆటోల మీద మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేయాలి. బస్సులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా మారుమూల ప్రాంతాలకి, కొన్ని చోట్లకి బస్సులు వెళ్ళలేనటువంటి ప్రదేశాలకు సైతం వెళ్ళగలుగుతున్నాయి కనుక ప్రయాణికులు ఎక్కువ శాతం ఆటోల మీద ఆధారపడే విషయాన్ని మనం అందరం చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసిన తరువున చాలా మంది బస్సుల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమంది ఆటో కార్మికులు మా దగ్గర నుంచి అడిగారు. దీనివల్ల కొంత మేరకు మేము
నగర జీవన రథసారథులైనటువంటి నా ఆటో కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆటో డ్రైవర్ ఏ విధంగా కుటుంబాన్ని గమ్యానికి సురక్షితంగా తీసుకువెళతారో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని కూడా అదే విధంగా ఒక సేఫ్ గా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరూ బాగుండే విధంగా గమ్యానికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తా ఉన్నారు. అయితే మీరందరూ అడగొచ్చు, ఈ రోజు గవర్నమెంట్ పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదివేల రూపాయలు ఇచ్చారు. అయితే అప్పటికి ఇప్పటికీ తేడా ఉన్నాయి. ఇందాక మొదటిది గాదె వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే ఆ రోజు రోడ్లు లేవు, ఈ రోజు రోడ్లు ఉన్నాయి. మీకు రిపేర్ ఖర్చులు తగ్గుతూ ఉన్నాయి. దీనికంటే ముఖ్యంగా ఆ రోజు మీకు గ్రీన్ ట్యాక్స్ ఎంత ఉంది? ఇరవై వేల రూపాయలు ఉండింది. అంటే మీకు పదివేలు ఇచ్చి ఇరవై వేలు ట్యాక్స్ తీసుకునే వాళ్ళు ఈ రోజు ఆ గ్రీన్ ట్యాక్స్ ని మూడు వేల రూపాయలకి తగ్గించారు. ఇది వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. అంటే ఆ పదిహేడు వేలు అక్కడ మీకు సేవ్ అయింది, మళ్ళీ ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వస్తా ఉన్నాయి.
ఇది వాస్తవం.
అంతర్జాతీయ ప్రమాణాలతో మాదల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా మౌంట్ లిటేరా జీ స్కూల్ గుంటూరులో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కేంద్ర మంత్రి, గుంటూరు పార్లమెంటు సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం Guntur Palakaluru road L I C colony నందు మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో నెలకొల్పనున్న మౌంట్ లిటెరా జీ స్కూల్ నిర్మాణానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు పట్టణం ఎడ్యుకేషనల్ హబ్ గా కానున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామీణ విద్యార్థులకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించే దిశగా మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు Madala Chaitanya, Madala Meenaratna Mount Litera Zee school ఏర్పాటు చేసుకోవడం హర్షణీయమని చెప్పారు. చదువు అంటే కేవలం ర్యాంకులే ప్రామాణికంగా కాకుండా క్రీడలు, విజ్ఞాన సముపార్జన దిశగా కొనసాగించేలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Kovelamudi Ravindra, M L A Burla Ramanjaneyulu, commissioner Puli Srinivas పాల్గొన్నారు. గుంటూరు ఖ్యాతిని ప్రపంచానికి చాటే విధంగా మౌంట్ లిటెరా జీ స్కూల్ ఏర్పాటు చేస్తున్నట్లు మాదల చైతన్య తెలిపారు.
గుంటూరు ప్రాంతం అనేది విద్యకు పుట్టినిల్లు. నేను కూడా గుంటూరు ప్రాంతంలో చదువుకునే నాకు కూడా ఎంసెట్లో ట్వంటీ సెవెంత్ ర్యాంక్ వచ్చి, తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ, తర్వాత America. Rest of the story మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు. అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది.
అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ, అనేక రకాల భాషల అవసరం కానీ, స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు. రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో, ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి. ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ను రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ బిట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అలా స్కూల్స్కి కాకుండా పది మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా కాకుండా పది పదిహేను స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్జ్యూమర్స్కి మంచిది వస్తుంది, విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరికులమ్స్ వస్తాయి. ఇప్పుడు వీరు జీ లెర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, రెండోది టీచర్ ట్రైనింగ్, మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్. వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద, జయశ్రీ గారి గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు. వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది, అది ఇబ్బంది లేదు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా తల్లిగారైన స్వర్గస్థులు శ్రీ మాదాల జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీ ఎడ్యుక్లోన్ అనే సంస్థ టైప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్కూలు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
విద్యారంగంలో మీకున్న అనుభవం,
అత్యాధునిక సదుపాయాలతో లేటెస్ట్ మాడ్యూల్తో ఉండబోతుందండి. ఇంతకుముందు స్కూల్స్ అన్నీ కేంబ్రిడ్జ్ సిలబస్ ఇలాంటి సిలబస్లతో వచ్చినాయి. మేము కొత్త సిలబస్తో రాబోతున్నాం. ఆ సిలబస్ ఏంటనేది త్వరలో మేము తెలియజేస్తాం.
స్కూల్స్ ధనార్జన సార్
రెండు వేల ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఎల్కేజీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మొదటి దఫాలో ప్రారంభమవుతుంది. ఏడో క్లాస్ నుంచి పన్నెండో తరగతి వరకు అంటే seventh to twelfth two thousand twenty eight academic ఇయర్లో స్టార్ట్ అవుతుంది.
సార్ గ్రౌండ్ ఎంత ఉంది? తర్వాత ఆటోలకి ప్రాధాన్యత ఎలా ఇస్తున్నారు?
మొత్తం ఇది నాలుగు ఎకరాల నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడుతుందండి ఈ స్కూల్. ఈ స్కూల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు క్రీడలు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తుందండి. Indoor swimming pool, indoor badminton court, నాలుగు బ్యాడ్మింటన్ కోర్టులు, ఒక pickle ball court, basket ball court, రెండు వాలీబాల్ కోర్టులు, cricket nets, football ground, track and field ఈవెంట్స్కి ఒక అత్యాధునికమైన ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్కి సంబంధించిన గ్రౌండ్ కూడా తయారవుతుంది ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.